Pulivendula ZPTC ఉప ఎన్నికల్లో TDP విజయం సాధించింది. 6,000కు పైగా ఓట్ల తేడాతో ysrcp అభ్యర్థిపై తెలుగుదేశం పార్టీ గెలిచింది. ysrcp కి కేవలం 683 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఈ ఎన్నికల్లో ysrcp ఓడిపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారే ఎక్కువ ఆందోళనలో ఉన్నారు. వైఎస్ ఫ్యామిలీ కంచుకోటైన పులివెందులలో గెలిచామని కొందరు TDP శ్రేణులు సంబరపడచ్చు. కానీ పులివెందులలో కావచ్చు, కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో తన ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది అన్న అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అగ్రస్థాయి నాయకులు, ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా వర్గాలు ప్రజాస్వామ్యం గెలిచిందని, పులివెందులలో jagan ని ప్రజలు తిరస్కరించారని ప్రచారం చేయొచ్చుగాక. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి నిజమేంటో తెలుసు. ఒక జెడ్పీటీసీ ఎన్నికకు ఏ స్థాయిలో తమ అధికార బలాన్ని వాడారో అందరికీ తెలుసు. కనీసం ysrcp ఏజెంట్లను కూడా బూత్లోనికి రానివ్వకుండా వేల సంఖ్యలో ఇతర ప్రాంతాల నుంచి తమ పార్టీ నాయకులను, కార్యకర్తలను పిలిపించి ఏ స్థాయిలో అరాచకాలు చేశారో అన్నది అందరూ చూశారు. ఈ పరిణామాలకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏదో ఒక రోజు మూల్యం చెల్లించక తప్పదు. ఒక విధంగా ఈ ఎన్నిక వల్ల తెలుగుదేశం పార్టీ తనకు తెలియకుండానే jagan mohan reddy కి చాలా మంచి చేసిందనే చెప్పాలి. ఇలా గెలవడాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు స్వాగతించవచ్చు. కానీ తటస్థులు కావచ్చు, ప్రజాస్వామ్యం మీద నమ్మకమున్న సామాన్య ప్రజలు మాత్రం ఈ పరిణామాలని హర్షించరు. దీంతో ఈ ఎన్నిక ఖచ్చితంగా ysrcp కి ప్రయోజనమే. చాలా మంది తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూడా అర్థం కానిది ఏంటంటే, ఒక జెడ్పీటీసీ ఎన్నికకు ఈ స్థాయిలో పార్టీ పరువును, క్రెడిబిలిటీను పణంగా పెట్టాల్సిన అవసరం ఏముంది అన్న ఆలోచన. మరికొందరైతే ఇది Chandrababu నాయుడు గారి ఆలోచన కాదని, Nara lokesh ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుంది, భవిష్యత్తులో పరిణామాలని అంచనా వేయకుండా అధికారం ఉంది కదా అని ఇలా చేయడం అనుభవం లేకపోవడమే కారణమన్న అభిప్రాయం కూడా సొంత పార్టీ వారే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు నిత్యం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే ఒక వర్గం మీడియా ఈ రోజు అంత బహిరంగంగా రిగ్గింగులు జరుగుతున్నా కనీసం ప్రశ్నించకపోగా ప్రజాస్వామ్యం గెలిచింది, పులివెందులలో ప్రజలకు స్వేచ్ఛ పెరిగిందంటూ కథనాలు రాస్తున్నారు. సో మొత్తానికి గెలిచింది TDP అయినప్పటికీ ప్రజల్లో చాలా వ్యతిరేకతనే మూటగట్టుకున్నారు. ఈ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు మాత్రం భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి భారీ నష్టాన్నే కలిగిస్తాయి. మరోవైపు ysrcp కి కావచ్చు, jagan mohan reddy కి కావచ్చు, ఈ ఎన్నిక ఒక గుణపాఠం.